ఎంత వస్తుంది అది? మరి మీరు ఎప్పుడో పెట్టుంటే అయిపోయింది కదా. ఇంత నిద్ర మొఖాలు ఎట్లా ఓవర్లుక్ చేస్తారు? నిన్నగాక మొన్న మొత్తం మీటింగ్ అయింది, మీటింగ్లో అన్ని శాంక్షన్ చేసింది. ఇది ఒక్కటి ఆగింది. లచ్చన్న లక్ష్మారెడ్డి గారు
రండి, ముందుకు రండి.
మీకు గుర్తుదే, అది ఇప్పుడు ఎక్కడైతుంది శాంక్షన్? దాన్ని ఎనభై లక్షలు అయిపోయింది. మొన్న చిన్న చిన్న అన్ని శాంక్షన్ చేపించుకున్నారు మన మీటింగ్లో, అందులో పెడితే అయిపోయింది కదా ఇది. గత ఆగస్టులో ఆగస్టు ఇరవై ఎనిమిదవ తారీఖు నుండి సెప్టెంబర్ రెండవ తారీఖు వరకు కురిసినటువంటి అకాల వర్షాల కారణంగా కుండపోతు వర్షాలతోటి ఆ రోజు యున్గుర్తి మండలంలో ఉన్నటువంటి చెరువు కట్టలని తెగి కింద ఉన్నటువంటి రాజుల కొత్త కొత్తపల్లి రావిరాల చెరువు కట్టలు దిగి రావిరాల గ్రామం మొత్తం ముంపుకు గురయ్యి ఆ కిందకి ఇలా వచ్చుకుంటూ మనకు ఆలేరు చెరువు కట్ట కూడా మొత్తం తెగిపోయింది. ఆ పడ్డ వర్షాల కారణంగానే డోర్నకల్ నియోజకవర్గంలో ఒక మూడు మండలాలు, అదేవిధంగా ఖమ్మం మొత్తం జల దిగ్బంధమైంది ఈ వర్షాధారంతో. అప్పటి నుండి మనం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళగానే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా సీతక్క గారు వర్షం కురిసిన అదే రోజు రాత్రి పదిన్నరకు కలెక్టరేట్లో చాలా పెద్ద మీటింగ్ పెట్టి అక్కడ ఉన్నటువంటి అధికారులతోటి మన గ్రామాలలో పనిచేస్తున్నటువంటి విలేజ్ సెక్రటరీ స్థాయిలో వాళ్ళ ఫోన్లలో మాట్లాడుకుంటూ అప్రమత్తంగా ఉండండి, మొట్టమొదటిగా మనం కాపాడాల్సింది ప్రాణ నష్టం, తర్వాత ఆస్తి ఆస్తి నష్టం కాపాడాలని చెప్పి ఆ రోజు ఆ మీటింగ్లలో గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రులు సీతక్క గారు, ఆ రోజు నేను కూడా అదే మీటింగ్లో ఉన్న కలెక్టరేట్లో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ మీటింగ్ జరిగింది. అప్పుడున్నటువంటి ఎంఆర్ఓలకు, కింద ఉన్నటువంటి మన విలేజ్ సెక్రటరీలు అందరికీ కింది స్థాయి వరకు వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, వాళ్ళు కూడా పాపం ఆహర్నిశలు కృషి చేసి ప్రాణాలను కాపాడుకుంటూ జంతువులను కూడా కాపాడడం జరిగింది. ఈ ఘటన చూసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మనకు ఇంకా వర్షాలు నాలుగైదు రోజులు పడేటట్టుందని చెప్పేసి వాళ్ళు హెలికాప్టర్లో వచ్చే పరిస్థితి లేకుంటే అందుకే రోడ్డు మార్గం గుండా వారు వచ్చి ఇక్కడ మహబూబాద్ జిల్లాలో ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ముంపుకు గురైనవో ఆ గ్రామాలను సందర్శించి మన మహబూబాద్ కలెక్టరేట్లో గొప్ప మీటింగ్ పెట్టేసి అధికారులకు సలహాలు సూచనలు ఇచ్చి మరి వెళ్ళిపోవడం జరిగింది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు పడ్డ కుండపోత వర్షానికి ఎంత ప్రాముఖ్యత ఉందో మీకు తెలియాలని. అప్పటి నుండి ఇక్కడ ఉన్నటువంటి ఏఈలకు డిఈలకు వాళ్ళందరినీ అప్రమత్తం చేసి మొత్తం నెల్లికుదురు మండలంలో, అదేవిధంగా మనం కొంత మహబూబాద్ మండలంలో కూడా రెండు మూడు చెరువు కట్టలు దిగిపోయి చాలా నష్టం జరిగింది. ఇటు పంట నష్టం, ఆ వరదలతో కొట్టుకుపోయిన వచ్చినటువంటి రాళ్ళు, అదేవిధంగా ఇసుక మొత్తం సిల్ట్ అంతా మేటలాగా పేరుకుపోయి అక్కడున్నటువంటి మడ్లు మళ్ళు అయితే ఉందో వ్యవసాయానికి పనికి రాకుండా పోయినాయి. ఈ విషయాలన్నీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి అప్పటి నుంచి కొంచెం మనకున్నటువంటి ఏఈలు డిఈల ఆధారాలతో వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లను తీసుకొని నేను ఒక రెండు మూడు సార్లు ఇక్కడ పర్యవేక్షించి ఈ చెరువే కాదు, రాజుల కొత్తపల్లి చెరువు కట్ట ఐదు చోట్ల బ్రీచ్ అయింది, అదేవిధంగా రావిరాల చెరువు రెండు చోట్ల, ఇవన్నీ ప్రభుత్వానికి ఒక నివేదికను సమర్పించి ఈ ఆలేరు చెరువు కట్ట మొత్తం నలభై తొమ్మిది లక్షల యాభై వేలకు ఈ వర్క్ టెండర్ శాంక్షన్ అయింది. కాకపోతే మనకు టెండర్ శాంక్షన్ అయిన వెంటనే ఈ ప్రక్రియ కొంత ఉంటుంది కాబట్టి మనకు దాదాపు ఒక నెల రోజులు కొంచెం జాప్యం జరిగింది మాట వాస్తవం. మనం ఎంత కష్టపడి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో ఇది వెనకాడదు వెనకాడకూడదు, వర్షాకాలం వచ్చేలోపే వీటన్నిటిని శాంక్షన్ చేసి ఈ పనులు కూడా కంప్లీట్ అవ్వాలని చెప్పేసి గౌరవ ఇరిగేషన్ శాఖ అమాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి వారితో మాట్లాడి చర్చించి, అదేవిధంగా ఈఎన్సి అనిల్ కుమార్ గారు వారితో మాట్లాడి యాభై లక్షల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క పని వారి సమక్షంలోనే వారికే ఫుల్ పవర్ ఇచ్చేసి యాభై లక్షల లోపు ఏదైతే ప్రాజెక్ట్ రిపేర్ కాస్ట్ ఏదైతే ఉందో వారే శాంక్షన్ చేసే విధంగా ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులోనే మన రావిరాల చెరువు కట్ట కూడా, ఆలేరు చెరువు కట్ట కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మనం ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్తో మాట్లాడి యుద్ధ ప్రాతిపదికన నెల రోజుల్లోపు దీన్ని పూర్తి చేయాలి. ఎందుకంటే ఇంకొక నెల, మే నెల దాటితే జూన్ నెలలో వర్షాలు స్టార్ట్ అవుద్ది.